నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజుకు ప్రస్తుత ఎన్డీఏ పాలనలో మంచి పదవి లభించే అవకాశం ఉందని ఆయన అభిమానులు భావిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కూటమిగా ఉన్న నేపథ్యంలో ఏదైనా ఒక రాష్ట్రానికి గవర్నర్ పదవికి అశోక్ గజపతిరాజు పేరును సూచించే అవకాశం ఉందని ఆయన అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు టీటీడీ బోర్డు చైర్మన్గా కూడా అశోక్ గజపతిరాజు పేరును పరిశీలించే అవకాశం ఉందని ప్రచారంలో ఉంది. 1978లో తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టిన అశోక్ గజపతిరాజు 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఆ పార్టీలో చేరారు. 1983, 85, 89, 94, 99 వరకు వరుస విజయాలను సాధించారు. 2004లో తొలిసారిగా ఓటమి చవిచూసిన అశోక్ గజపతిరాజు 2009లో మరలా విజయనగరం ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014లో విజయనగరం ఎంపీగా గెలుపొందడమే కాకుండా కేంద్రంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్న అశోక్ గజపతిరాజుకు అటు కేంద్రంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన నేపథ్యంలో ప్రధాని మోడీతో మంచి అనుబంధం ఉందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అశోక్ గజపతిరాజుకు ఎటువంటి అవకాశం వస్తుందనేది వేచి చూడాల్సి ఉంది.